వాళ్ళకు గుణపాఠం చెప్పాలంటే 25 అసెంబ్లీ గెలవాలి, 25 అసెంబ్లీ గెలవాలి,
అంతేగా, అంతేగా,
25 అసెంబ్లీ గెలవాలి,
అంతేగా, అంతేగా.
ఒక చరిత్రకు శ్రీకారం చుట్టాలి.
గిరాగిరా తిరుగుతుంది ఫ్యాను. తిప్పా మీసం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా? మరి మొన్నటిదాకా టిక్ టాక్లోని పెట్టారు కదా, jagan మాకొద్దు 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 అని. నువ్వెవడరా jagan వద్దంటగా సీఎం అయి కూర్చున్నాడు అక్కడ. కారు ఎక్కడ చెప్పుకుంటా మేము సీఎం.
రే jagan తిట్టే వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారా? ఛాయ్ తాగారు మీరా, ఛాయ్ పోయింది. సైకిల్ తొక్కరు మీరా, సైకిల్ పోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వేలబోతున్న మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల పులి దిగింది, పులివెందుల పులి దిగింది.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
సినిమాల్లో ప్రజల కోసం పోరాడేవాడిని హీరో అంటాడు, రియల్ లైఫ్ లో ప్రజల కోసం పోరాడేవాడిని దేవుడు అంటారు. నాకు ఊహ తెలిసిన కానించి నేను చూసిన దేవుడు ఒకడే, డాక్టర్ ysrajashekarreddy. 108 పథకం మంచి పథకం పెట్టాడు, ఆరోగ్యశ్రీ. రేపు ఏప్రిల్ 23వ తారీఖు జరిగేది కూడా అదే.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు నాకు, నాగని కాదు అందరికీ. ఎందుకంటే మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న జై jagan ముఖ్యమంత్రిగా ఈరోజు గెలిచారు. తన సత్తాను చాటారు. 152 స్థానాల్లో అతి ఎక్కువ మెజారిటీతో గెలిచి తన సత్తాను చాటారు. ఈరోజు 30 తేదీన ముఖ్యమంత్రి హోదాని ప్రమాణ స్వీకారం చేయబోతున్న మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నకు శుభాకాంక్షలన్నా. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా పాదాభి నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, చెప్పలేకపోతున్నాను ఆనందము. ఎందుకంటే jagananna videos చేస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. లైక్స్ కోసం అని కాదు, కామెంట్స్ కోసం అని కాదు, అన్న వీడియోస్ చేస్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అది మాటలు చెప్పలేను. చాలామంది అన్నా నువ్వు వచ్చి జగన్లా కనబడుతున్నావు, జగనన్నలా కనబడుతున్నావు అంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది.
హాయ్ అండి టిక్ టాక్ ఫ్రెండ్స్కి. నేను లాస్ట్ jagananna మీద కొన్ని వీడియోస్ చేశాను. అంటే పోస్తున్నాడు దేశాన్ని అంటే చాలా మంది నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టారు టీడీపీ వాళ్ళు. పర్టికులర్గా అయితే jagan దొంగ, ఎవడి ప్యాంట్లు తడిసిపోయి నీకు పోసుకోవడం వచ్చా, నాకు రావట్లేదు అనేసి. అన్న ప్రతి ఒక్కడికే చెప్తున్నా, బ్యాడ్ కామెంట్స్ వాళ్ళకి రిజల్ట్ చూస్తున్నారా? చేతులు కొద్దిగా అక్కడ పెట్టుకోండి అన్న, చమ్మ అయినా తెలుస్తుంది మీకు. జిప్పులు తీసుకోక్కలా, ఆల్రెడీ తడిసిపోయి ఉంటది. కొంచెం చూసుకుని వెళ్ళండి అన్న బయటికి, లేదా ప్యాంట్లోనే. ఇంకొకటి, jagananna support చేసిన వాళ్ళందరికీ పేరు పేరు రుణపడి ఉంటాం.
అంతే.
చేయని తప్పుకు మీ అందరి బఫూన్లందరితో నేను ఇలా అనిపించుకోవాలంటే నాకెలా ఉంటుంది?
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్నటిదాకా చాలా మంది ఏదేదో అన్నారు, కరెంటు పోతే ఫ్యాన్ తిరగదు, ఏమీ రాదు, గాలి రాదు అన్నారు. ఇప్పుడు వస్తుందిగా చూడండి, ఎంత గాలి వస్తుంది. మినిమం 200 స్పీడ్ లో తిరుగుతుంది ఫ్యాన్ ఏపీలో. అర్థమైందా? నిజాయితీగా కాలు ఎగరేసుకొని పెట్టుకుంటాం ఇప్పుడు స్టేటస్ jagananna అభిమాని.